హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మనం హెయిర్కి ఆయిల్ పెట్టుకున్నప్పుడు వేసుకోవడానికి ఒక simple and easy hair style అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. సో నేనైతే చూపిస్తాను ఈరోజు మీకు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే హెయిర్ హెయిర్ మొత్తం పట్టేసేసుకొని మనం మంచిగా నీట్గా కోమ్ చేసేసుకొని కోమ్ చేసుకోవాలి. కోమ్ చేసేసుకొని ఇక్కడ అన్ని హెయిర్స్కి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి ఇలా. సో నేను అన్నిటికీ పెట్టేసుకుంటున్నాను. మనం హెయిర్కి ఆయిల్ పెట్టుకొని ఎక్కడికైనా అర్జెంటుగా బయటికి వెళ్ళాల్సి వచ్చిందనుకో, అప్పటికప్పుడు హెడ్ బాత్ చేయలేం కదా. సో ఈ హెయిర్ స్టైల్ వేసుకుంటే బాగుంటుంది యాక్చువల్గా. ఏ డ్రెస్ శారీస్ మీదకి తప్ప వేరే ఏ డ్రెస్ మీదకైనా వేసుకోవచ్చు. లైక్ జీన్స్ టాప్ అలాగే చూడిదార్స్ మీదకి హెయిర్ స్టైల్ బాగానే ఉంటుంది. బట్ శారీస్ మీదకి అయితే అంత బాగోవు. అయినా చూడండి ఇలా ఇలా కంప్లీట్గా మొత్తం హెయిర్కి టై చేసేసుకోవాలి. దాని తర్వాత ఇలా నీట్గా కోమ్ చేసుకోవాలి. నేను చూడండి ఎంత ఆయిల్ పెట్టేసుకున్నానో. బేసికల్గా నాకు ఆయిల్ పిచ్చి బాగా, జుట్టుకి ఆయిల్ లేకపోతే నేను అసలు ఉండలేను, నాకు చాలా హెడేక్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏం లేదండి, మనము నార్మల్గా నార్మల్గా మనం మూడు పాయలు తీసుకుంటాం కదా, అలా తీసేసుకొని అల్లుకోవడమే ఇంకా అంతే, చాలా సింపుల్. చూడండి ఇలా మూడు పాయలు తీసేసుకొని అల్లుకోవడమే. ఇది యాక్చువల్గా నేనైతే ఈ హెయిర్ స్టైల్ మీకు తెలుసు ముందే అనుకుంటున్నాను నేను, మీకు తెలుసనే. సో బాగుంటుంది యాక్చువల్గా ఈ హెయిర్ స్టైల్. నేనైతే ఎప్పుడైనా ఆయిల్ పెట్టుకున్నప్పుడు బయటకు వెళ్ళాలంటే ఇదే హెయిర్ స్టైల్ వేసుకొని వెళ్తాను. మీరు కూడా ఇగో చూడండి, మంచిగా నీట్గా నీట్గా కోమ్ చేసేసుకొని అల్లుకోవడమే. బట్ ఇప్పుడు ఇక మన ఇష్టం, మనకి నచ్చినంత అల్లేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవడమే. మన లేదు ఇలా అల్లుకోకూడదు అంటే కూడా మనకి నాలుగు పాయలు జడ అని ఉంటుంది కదా, నాలుగు ఉంది, ఐదు ఉంది, రెండు ఉంది. సో ఇక్కడ మన ఇష్టం ఏదంటే అది అల్లుకోవచ్చు. బట్ నేనైతే ఇప్పుడు మూడు పాయలే అల్లుతున్నాను. మీ ఓపిక ఓపిక ఇంకా మనకు రావడం కూడా రావాలి కదా అల్లుకోవడం. సో నేను నేనైతే మూడు పాయలే వేసేసుకుంటాను ఎప్పుడైనా. సో మీ ఇష్టం, మీకు ఒకవేళ కావాలి అంటే రెండు పాయలు నాలుగు పాయలైనా అల్లుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు ఇంత నచ్చినంత అల్లేసుకొని ఇక్కడ ఏదో ఉంటుంది కదా, సో మనకు నచ్చిన ఏదో ఒక రబ్బర్ బ్యాండ్ రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని కింద మంచి హెయిర్ని నీట్గా కాంబ్ చేసుకోవాలి. యాక్చువల్గా నేను టూ డేస్ అవుతుంది మంచిగా జుట్టు పైకి ఇలా ఉంటుంది కదా, ఫోల్డ్ చేసి అల్లుకొని ఫోల్డ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నాను, అందుకని నా హెయిర్ ఇలా ఉంది. సో ఈరోజే తీసాను యాక్చువల్గా. చూడండి అంతే. ఇక్కడ నీట్గా మనం ఏదైనా చిన్నగా ఇక్కడ హెయిర్స్ ఇలా ముందుకు లాక్కుంటే కొంచెం బాగుంటుంది చూడడానికి లుక్ వైజ్గా. ఈ హెయిర్ స్టైల్ చాలా అంటే చాలా సింపుల్ యాక్చువల్గా, చాలా అంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు, ఎవరమైనా వేసుకోవచ్చు. అండ్ చాలా తొందరగా అయిపోతుంది. మళ్ళీ హెయిర్కి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ కూడా పోదు, మంచిగా ఉంటుంది. సో మీరు కూడా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. ఇంతే అండి వీడియో. ఈ హెయిర్ స్టైల్ మీకు నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి అండ్ నాకు ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి. Please subscribe my channel and thank you for watching.